చక్కగా మాట్లాడింది. ఇక్కడ ఉన్న అందరూ కూడా మట్టిలో మాణిక్యాలే అని విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ, ఆ అమ్మ కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంపై ఒక మాట చెప్పింది. నిజంగా చాలా సంతోషం. ఏ ప్రభుత్వం ఎవరు కూడా ఈ తల్లికి వందనం ప్రోగ్రాం చేయలేరు. గత ప్రభుత్వంలో కూడా ప్రోగ్రాము ఇంటికి ఒకరు ఎవరైనా చదువుకుంటే ఆనాటి ప్రభుత్వం చేసింది. కానీ ఈనాటి కూటమి ప్రభుత్వం ఇంటిలో నలుగురున్న, ఐదుగురున్న, ఆరుగురున్న తల్లికి వందనంలో వాళ్ళకు విద్య కోసం చేయూత అందించాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క పెద్ద మనసు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనం అంతా కూడా గౌరవించుకుంటూ, అమ్మ మీ విద్యా విధానం ఇంకా బలోపేతం అవ్వాలి, ఈ కాలేజీలో ఇంకా నేను అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇవ్వాలి, అదేవిధంగా ల్యాబ్కు సంబంధించిన కొన్ని ఉన్నాయి, కంప్యూటర్స్కి సంబంధించిన కూడా నీడ్ ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలో మన కాలేజ్ గురించి, అడిషనల్ క్లాస్ రూమ్స్ గురించి ప్లేస్ కూడా ఉందని చెప్పి పెట్టడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా సంబంధిత మంత్రివర్యులకు కూడా తెలియపరిచాం. ఏది ఏమైనా మన రాష్ట్ర బడ్జెట్ బట్టి కూడా మరి నా వంతు బాధ్యత కూడా నేను ఈ ఇయర్ కాలంలో ఎలాగైనా రూమ్స్ కోసం నా వంతు ప్రయత్నం కృషి నేను చేస్తానని కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన ఎంపీ గారి దృష్టిలో కూడా పెట్టాం. తప్పకుండా భరత్ గారి సహకారం కూడా తీసుకొని సిఎస్ఆర్ ఫండ్స్లో ఎక్కడైనా ఎవరైనా ప్రైవేట్ కంపెనీస్ ముందుకు వస్తే అంచెలంచెలుగా క్లాస్ రూమ్స్ కూడా కృషి చేస్తానని ఈ సభ ద్వారా మన కాలేజ్ కాలేజ్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ సోదరులకి, ప్రిన్సిపల్ గారికి నేను మాట ఇస్తూ, మరొక్కసారి నేను పిల్లలందరినీ కోరేది ఒకటే, రోజు కాలేజీకి రండి, చక్కగా చదువుకోండి, మధ్యాహ్నం భోజనం చేయండి, మళ్ళా క్రమశిక్షణతో చక్కగా ఇంటికి వెళ్ళండి. మా అప్పుడు ఇన్ని ప్రైవే మన టెక్నికల్ కోర్సెస్ లేవు, నాలుగే నాలుగు గ్రూపులు ఆ రోజుల్లో, ఎంపీసీ, బైపీసీ, హెచ్ఈసి, సిఈసి, అవి తప్పితే అప్పుడు గ్రూపులు ఇన్ని లేవు. కానీ ఇవాళ టెక్నికల్ కోర్స్ బోల్డ్ ఉన్నాయి. ప్రైవేట్ కంపెనీస్లో భవిష్యత్తు రోజుల్లో మంచి ఉద్యోగ అవకాశాల్లో ఇప్పటి నుంచే మీరు ఈ కోర్సెస్ తీసుకుంటే చాలా, అంటే మనం అమెరికా మనకు మనం పోటీ పడ్డం కాదు, అమెరికా కూడా మనకు చాలలేదు. ఆ దశగా మీరు పోటీలో అందరూ చక్కని అవకాశాలు ఉద్యోగాల్లో ముందుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.